Hi friends, welcome back to Anu story world. ఇవాళ నేను చెప్పబోతున్న కథ ఏసీ సర్కార్ రాసిన మైనపుబాతు అనే కథ. అనగా అనగా రాజగఢ్ రాజైన దేవపాలుడు సపరివారుడై వేట నుండి తిరిగి వచ్చేటప్పుడు అతని వెంట ఒక అపురూప సౌందర్యవతి పల్లకీలో నగరానికొచ్చింది. ఆరుగురు బోయీలు ఆమెను పల్లకీలో మోసి తెచ్చారు. వేటకు వెళ్లిన రాజుకు ఆమె దట్టమైన అరణ్యంలో తెల్లని బట్టలు కట్టుకుని ఒక పెద్ద చెట్టు కింద ఏడుస్తూ కనిపించింది. రాజు ఆమెను సమీపించి, ఎవరు నీవు అని అడిగాడు. నేనొక రాకుమార్తెను. నా తండ్రిని ఆయన పరివారాన్ని చంపిన రాక్షసి నన్నిక్కడికి తెచ్చింది అన్నదామె తీయని గొంతుతో. రాజు ఆమెను చూసి జాలిపడి మృదువుగా, ఇప్పుడేం చేయదలిచావు? నీకు అభ్యంతరం లేనట్టయితే నా వెంటరా. నీకు అదివరకే వివాహం కాకుండా ఉంటే నిన్ను నా రాణిగా చేసుకోవడానికి కూడా సిద్ధంగా ఉన్నాను అన్నాడు. ఒక్క షరతు మీద నేను మీ సూచన ఒప్పుకుంటాను. నేను ఏది చేయతలపెట్టినా మీరు అభ్యంతరం చెప్పకూడదు మరి అంది ఆమె. ఆమె సౌందర్య విలాసాలు చూసి ముగ్ధుడైపోయిన రాజు ఆమె షరతుకు సమ్మతించి ఆమెనప్పటికప్పుడే వివాహం చేసుకున్నాడు. ఆ తర్వాత ఆయన ఒక పల్లకీ తెప్పించి అందులో తన కొత్త రాణిని మోయించుకుని నగరానికి తిరిగి వచ్చాడు. తన కొత్త రాణికి ఆయన మోహిని అని పేరు పెట్టాడు. దేవపాలుడికి అదివరకే ఒక రాణి ఉంది. ఆమె పేరు రూపరాణి. ఆయన రూపరాణిని పెళ్లాడి పదేళ్లు దాటింది. కాని ఆమెకు సంతానం కలగలేదు. అందుచేత ఆయన మరొక భార్యను చేసుకోవడానికి నిశ్చయించాడు. ఈలోగా మోహిని అతనికి ఎదురుపడడం, తన రాణిగా చేసుకోవడం జరిగింది. ఆమె రాక ప్రభావమో మరేమో కాని సంతానం కోసం రూపరాణి శివుడికి చేస్తున్న ప్రార్థనలు ఫలించి గర్భవతి అయింది. అది తెలిసి దేవపాలుడు రూపరాణి ఎడల ప్రసన్నుడయ్యాడు. దాంతో మోహినికి కోపం వచ్చింది. తనను ఎంతో ఆప్యాయంగా చెల్లెల్లాగా చూసుకుంటున్న రూపరాణికి ఆమె ఏదైనా కీడు చేయాలని నిశ్చయించుకుంది. పాపం రూపరాణి మోహిని పట్ల ఎన్నడూ అసూయపడలేదు. ఆమె రాక విధి నిర్ణయంగా స్వీకరించింది. రూపరాణికి నెలలు నిండాయి. ఆమె తొలి ప్రసవం దగ్గర పడింది. మోహిని కోపం మరింత అయింది. ఆమె లోలోపల ఈర్ష్యతో దహించుకుపోతూ కూడా మాటల్లో గాని చేతల్లో గాని ఆ సంగతి పైకి కనిపించనీయలేదు. ఆమె తనకు ద్రోహం తలపెట్టినట్టు రూపరాణి ఏమాత్రమూ శంకించలేదు. మోహిని రాజుతో, మా అక్క రూపరాణికి నేనొక్కతినే పురుడు పోస్తాను. ఎవరూ ఆ ఛాయలకు రానవసరం లేదు అంది గోముగా. అదే నీ కోరికైతే అభ్యంతరం లేదు. కాని మన ఆస్థానపు మంత్రసాని ఉంది కదా అన్నాడు రాజు. ఆ పాటి నేను చేయగలను, మీకేమీ దిగులొద్దు అంది మోహిని ధైర్యంగా. ఇకనేం రూపరాణి ప్రసవం మోహిని ఒంటి చేతి మీదుగా జరిగేటట్టు ఏర్పాటైంది.
ఇంతకు ఈ మోహిని ఎవరంటే అరణ్యంలో ఉండే ఒక మాంత్రికురాలు. ఆమె తన మంత్రశక్తితో అందగత్తెగా తయారైంది. ఆమె ఉద్దేశం రాజును రాజ్యాన్ని నాశనం చేయడం. మహాశివభక్తురాలైన రూపరాణి రాజభవనంలో ఉన్న కారణం చేత మోహిని మంత్రాలేవి పారలేదు. ఆమె ఎలాగైనా రాజును రాణిని వేరు చేయాలనుకుని రాజభవన రక్షకులకు లంచం పెట్టి రూపరాణి ప్రసవించే రోజున ఒక పథకం వేసింది. పురిటి గదిలో రూపరాణితో పాటు మోహిని మాత్రమే ఉండి ప్రసవం కాగానే ఒక గంట మోగిస్తానని చెప్పింది. రూపరాణి ఒక చక్కని మగబిడ్డను ప్రసవించింది. తన వద్ద లంచాలు పుచ్చుకున్న భటులకు మోహిని ఆ బిడ్డనిచ్చి దూరంగా అరణ్యంలో పాతిపెట్టమని చెప్పింది. స్పృహలేని రూపరాణి పక్కలో ఆమె ఒక మైనపు బాతుబొమ్మ నుంచి గంట మోగించింది. గంట విని ఆత్రంగా పరిగెత్తుకుంటూ వచ్చిన రాజు మైనపు బాతుబొమ్మను చూసి నిర్ఘాంతపోయాడు. మహారాజా, మీ వారసుణ్ణి ముద్దు చేయండి అన్నది మోహిని హేళనగా మైనపు బాతును చూపుతూ. దేవపాలుడు చిరాకుపడి అక్కడి నుండి వెళ్ళిపోయాడు. రూపరాణి పట్ల ఆయన మనసు విరిగిపోయింది. ప్రతిరోజు మోహిని ఆయనకు రూపరాణి మీద ద్వేషాన్ని రెచ్చగొడుతూ వచ్చింది. చివరకు ఆయన రూపరాణిని మాయావిని అని ప్రకటించి దేశ బహిష్కరణ విధించాడు. అరణ్యపు అంచుల్లో రూపరాణి ఒక చిన్న కుటీరం వేసుకుని శివధ్యానంలో కాలం గడపసాగింది. ఒకరోజు ఆమె వద్దకు ఒక యతి ఒక బిడ్డను తీసుకొనొచ్చి, అమ్మా, వీడు నీ కొడుకు, నువ్వు కన్నది వీణ్ణే. రెండో రాణి కిరాతకురాలు, మంత్రగత్తె. ఆమె ఈ బిడ్డను పూడ్పించింది. నేనది చూసి వెంటనే బిడ్డను గోతిలో నుండి పైకి తీసి రక్షించాను. నీ కొడుకును నీవే తీసుకుని పెంచు అన్నాడు. బాబూ, మీ మేలు మరవను, మీ రుణం తీర్చుకోలేను. నాకు సహాయం చేయగలరా అని రూపరాణి యతిని అడిగింది. నిస్సందేహంగా తల్లి, నీకు సహాయం చేయడం నా విధి. అంతేకాదు, ఆ మంత్రగత్తెను నాశనం చేసి నిన్ను నీ కొడుకును రాజభవనంలో ప్రతిష్ఠించడం కూడా నా విధే అన్నాడు యతి. రూపరాణి ఎప్పుడైతే తొలగిపోయిందో అప్పుడే మోహిని తన దుర్మార్గం ప్రారంభించింది. రాజుగారి గజశాల నుండి ఏనుగులు, అశ్వశాల నుండి గుర్రాలు ఒకటొకటిగా మాయం కాసాగాయి. చెట్లు కాయడం మానేశాయి, లతలు పూయడం మానేశాయి, పంటలు పండడం మానేశాయి. రాజు రోజురోజుకు చిక్కి శల్యం కాసాగాడు. ఇరుగు పొరుగు దేశాలతో యుద్ధ ప్రమాదం ఏర్పడింది. రాజ్యాన్ని అశాంతి ఆవరించింది. ఒక్క ఏడాది గడిచేసరికి రాజ్యం అమితమైన హీనస్థితికి వచ్చేసింది. ఒకనాడు యతి రాజధానికి వచ్చి రహస్యంగా మహామంత్రి అయిన దండరాజును కలుసుకున్నాడు. దండరాజు అతనిని గౌరవంగా స్వాగతించి, స్వామి, నా నుండి తమకు ఏం కావాలి అని అడిగాడు. యతి ఆయనకు మోహిని దుశ్చర్యలు వివరించి రూపరాణి తన కొడుకుతో సహా ఎక్కడ ఉన్నది తెలిపాడు. ఆ తర్వాత ఆయన తన చేతి సంచి నుండి ఒక మైనపు బాతుబొమ్మ, ఒక ఇనుప మేకు, ఒక పిండి రొట్టె, ఒక సూదంటురాయి పైకి తీశాడు.
ఇనుప మేకును బాతుబొమ్మ ముక్కులోకి నొక్కి దాని మొన బాతు ముక్కు చివరలో కనబడేలా ఉంచాడు. సూదంటు రాయిని రొట్టెలో దాచాడు. ఇలా తయారు చేసిన బాతుబొమ్మను, రొట్టెను దండరాజుకిస్తూ ఆయనకు ఒక రహస్య ప్రయోగం చెప్పి సెలవు పుచ్చుకున్నాడు. మర్నాడు దండరాజు నిండు సభలో దేవపాలుడితో, మహారాజా, ఇప్పుడు ఒక అద్భుతం చూపదలిచాను అన్నాడు. ఇలా అంటూ ఆయన ఒక బల్ల మీద నీళ్ల తొట్టి ఒకటి పెట్టించి ఆ నీటి మీద మైనపు బాతునుంచాడు. చూడండి మహారాజా, ఇది ఒక రొట్టె. తమరు ఆజ్ఞాపించినట్టయితే ఈ రొట్టెను తినడానికి ఈ బాతు ముందుకొస్తుంది అన్నాడు దండరాజు. అర్థంలేని మాట. బాతుబొమ్మ ఎక్కడైనా ప్రాణమున్న బాతులాగా ప్రవర్తిస్తుందా అన్నాడు రాజు. అదేంటి మహారాజా, మనిషి గర్భవాసాన బాతుబొమ్మ పుట్టగా లేనిది బొమ్మ బాతు ప్రాణమున్న దానిలాగా ప్రవర్తించడానికి అభ్యంతరమేమిటి? కాకపోతే రెండూ హస్తలాఘవంతో సాధించే పనులే అనుకోండి అన్నాడు మహామంత్రి. ఇలా అంటూ ఆయన తన చేతిలో ఉన్న రొట్టెను బాతు ముక్కు వద్దకు తీసుకుపోయాడు. బాతుబొమ్మ ఆత్రంగా రొట్టెకేస్తి వచ్చింది. నీటిమీద రొట్టెను ఎటు తీసుకుపోయినా బాతు దాని వెంటనే తిరిగింది. అదే సమయంలో యతి రూపరాణిని గుర్రవాణ్ణి వెంటబెట్టుకుని అక్కడికొచ్చాడు. వారిని చూసి రాజు గతుక్కుమన్నాడు. యతి రాజు ఎదురుగా వచ్చి నిలబడి తన పెట్టుడు గడ్డాన్ని తీసేశాడు. రాజు ఆ బ్రాహ్మణ్ణి చూడగానే, మీరే నా గురుదేవా, క్షమించండి, మిమ్మల్ని గుర్తించలేదు అంటూ ఆయన పాదాలకు వందనం చేశాడు. ఇంకా చాలా విషయాలు తెలుసుకోలేకపోయావు నాయనా. నీ రెండో రాణి మాయావి అని గుర్తించలేదు. రూపరాణి నీ అదృష్ట దేవత అని గుర్తించలేదు. నీకు బాతుబొమ్మ బిడ్డగా పుట్టిందంటే అది పచ్చి మోసమని తెలుసుకోలేకపోయావు. మోహిని అందం నిన్ను గుడ్డివాణ్ణి చేసింది. నిజం చూపిస్తాను చూడు అంటూ రాజగురువు తన కమండలం నుంచి ఇన్ని నీళ్లు తీసి మోహినిపై చల్లాడు. వెంటనే మోహిని ఒక గూనిదిగా మారిపోయింది. ఆమె ఒంటి రంగు కాకి నలుపైంది. రాజగురువు రెండోసారి నీరు చల్లేసరికి ఆ కుబ్జ పిడికెడు బూడిదైపోయింది. గురుదేవా, బతికిపోయాం అని సభికులు హర్షించారు. రాజు చేతులు కట్టుకుని నిలబడ్డాడు. రాజగురువిలా అన్నాడు. నువ్వు మోహినిని తెచ్చినప్పుడే నాకామె సంగతి తెలుసు. ఆమె మీది వ్యామోహంలో నీవు నా మాట వినవని గ్రహించి నిన్ను నేను హెచ్చరించలేదు. అందుచేతనే నేను అరణ్యంలో శివుణ్ణి ఉపాసించి మంత్రగత్తెను మారణహోమం చేయడానికి ఈ మంత్రజలం సంపాదించాను. నేను నీ కొడుకు ప్రాణాలు కూడా కాపాడగలిగాను అన్నాడు. రాజు ఆత్రంగా, ఏడి వాడేడి అని అడిగాడు. అడుగో వాడు తల్లి వెంట ఉన్నాడు అంటూ దూరంగా నిలబడి కొడుకుని ఎత్తుకుని ఉన్న రూపరాణిని రాజుకు చూపించాడు రాజగురువు. అది కథ. కథ కంచికి, మనం ఇంటికి. మరిన్ని మంచి కథల కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you.